హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికి ముందుగా హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఏం కూరలు చేశారు, ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు మజ్జిగ చారు పెట్టేసి కొంచెం పచ్చి పచ్చి టమాటాలు ఉంటాయి కదండి, పచ్చి టమాటాలతో పచ్చడి చేస్తున్నా. ముందుగా మజ్జిగ చారుకు మజ్జిగ మిక్సీ పట్టేసుకొని రెడీ చేసి పెట్టేసుకొని ఉప్పు సరిపడంత వేసి పెట్టేసానండి. పోపు పెట్టుకొని, పోపు డైరెక్ట్ మనం మజ్జిగలో వేసుకుంటే ఇరిగిపోతుంది కాబట్టి, మజ్జిగను పోపులు వేస్తే ఇరిగిపోతుంది కాబట్టి నేను పోపుని తీసుకెళ్ళి మజ్జిగలో వేస్తున్నా, రెడీ చేసి పెట్టిన మజ్జిగలో. అదే బాండిల్లో నేను పచ్చి టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు కొంచెము, ఉల్లిపాయ, కొబ్బరి, పచ్చి కొబ్బరి అన్నీ కట్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లో కాస్త వాటర్ వేద్దామండి. కొంచెం తర్వాత మగ్గిన తర్వాత నూనె వేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు వేసి సరిపడంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుని మజ్జిగ చారు కూడా రెడీ అయిపోయింది కదండి. మజ్జిగ చారు చేసుకున్నాం కదా, పక్క పెట్టేసి మధ్య మధ్యలో ఒకసారి గరిటె పెట్టుకున్నా కానీ కుదుపుకోవచ్చు బట్ట పట్టుకొని. ఇప్పుడు కాస్త మగ్గిన తర్వాత, నీళ్ళతో కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేద్దాం, ఎక్కువ అక్కర్లేదు. మళ్ళీ నేను పోపు పెడతాను కదా, కొంచెం వేస్తాను అనమాట. ఆయిల్ వేసి కొద్దిగా అలా కుదిపేస్తే మళ్ళీ ఒకసారి మగ్గిపోతుంది. సిమ్లో పెట్టేస్తాం కదా, చక్కగా మగ్గిన తర్వాత ఒక 3 నిమిషాలు పడుతుందండి పచ్చడి మొత్తం మగ్గనీకి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే గిన్నె మనకు చల్లారుతుంది. చల్లారిన తర్వాత మిక్స్ చేసుకుందాం. కొబ్బరి కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసినంటే పెద్ద టైం పట్టదు, తొందరగా మెదిగిపోతుంది. ఇప్పుడు మొత్తం మిక్సీ జార్లు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. బాగా చల్లారింది కాబట్టి అది మిక్సీ పట్టేసుకుని పోపుకు రెడీ చేస్తున్నాండి. పోపుకి ఏముందండి, 2 మిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పోపు గింజలు, అంతే కదా, సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇది ఊరి దగ్గర తెచ్చిన పచ్చిమిరపకాయ టమాటాలు అంటే పచ్చిగా ఉన్నాయి చూడడానికి మాత్రం. లోపల అయితే ఇత్తనాలు అవి పండినట్టే ఉంది, కలర్ కొద్దిగా చేంజ్ అయింది కానీ బాగుంది. చెట్టుకున్నాయండి మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర చెట్టుకున్న పెద్ద పెద్ద కాయలు కొన్ని తెంపుకొచ్చుకున్నాను అనమాట. కొన్ని తెచ్చుకొని పచ్చడి చేద్దాం. పచ్చి పచ్చి మిరపకాయలు, పచ్చి టమాటా వేసి చేసుకుంటే బాగుంటుంది, దోశలోకి బాగుంటుందండి, అన్నంలోకి కాకుండా. నేను ఎలానో సాయంత్రం దోశ పోద్దామని చెప్పేసి రెడీ చేసుకున్నా. కానీ ఇది ఈ విధంగా ఉంటాయండి పచ్చి టమాటాలు అనమాట. చక్కగా పచ్చి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చి టమాటా అంటే ఉడకబెట్టి చేసిందేనండి, పచ్చి టమాటాలతో ఉడకబెట్టి పచ్చడి చేశాను. అండ్ మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.